సత్యమేవ జయతే. ఇప్పుడు గాంధీ మహాత్ముడు చెప్పిన విషయం, సత్యమే జయిస్తుంది ఎప్పటికైనా అని. రెండు వేల ఇరవయో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఇదే లక్ష్మీ గణపతి ఆలయం ఒక అత్యద్భుతమైన రాజకీయ ఆవిష్కరణకి వేదిక అయింది. ఆనాడు శాసనసభ్యునిగా ఉన్న వైసీపీకి చెందిన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, వారి శ్రీమతి ఆదిలక్ష్మి గారు, వారి సామంతరాజులు ఆ సంవత్సరన్నర కాలంగా వారి అవినీతి నియోజకవర్గంలో పెచ్చుమీరిపోతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని తట్టుకోలేని అసహనంతో ఆనాడు ఈ లక్ష్మీ గణపతి ఆలయంలో సత్యప్రమాణానికి వారు నన్ను సతీ సమేతంగా ఆహ్వానించడం, దానికి అంగీకరించి మేము రావడం, ఆ రోజు జరిగిన సంఘటనలు నియోజకవర్గ ప్రజానీకానికే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ తెలిసేటట్టుగా చేశారు. మొట్టమొదటిగా నేను ఆ కార్యక్రమానికి ఇష్టపడను అనే ఆలోచనతో వారు నన్ను ఆహ్వానించడం, నేను దాన్ని ఒప్పుకునేసరికి పోలీసుల్ని పురమాయించి దాష్టీకానికి పాల్పడి గృహ నిర్బంధాలు చేసి నియోజకవర్గంలో చివరికి మహిళా నాయకులను కూడా గృహ నిర్బంధాలు చేసి తీవ్రమైన ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. మరలా మాట మార్చి రెండు గంటల ముప్పై నిమిషాలకి వారు ప్రమాణం చేస్తారు, నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నేను చేయమని పోలీస్ అధికారుల ద్వారా చెప్పించటం, దానికి నేను అంగీకరించకపోవడం, అనేక చర్చలు జరిగిన తర్వాత మీడియా యొక్క జోక్యంతో ఇద్దరిని రెండున్నరకి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ తీసుకురావడం కూడా పోలీసు ఆంక్షల మధ్య విపరీతమైన పోలీసు బందోబస్తు మధ్య చివరికి రోప్ పార్టీలతో తీసుకుని వచ్చి మమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు, ఆదిలక్ష్మి గారు దంపతులు ప్రవర్తించిన విధానం ఎంత దుర్మార్గంగా చేశారో ప్రపంచం అంతా చూసింది. సాక్షాత్తు ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ మూల విరాట దగ్గరికి భక్తులు వెళ్ళే సౌకర్యం ఉంది. అటువంటిది మూల విరాట దగ్గర ఉన్నాం, ఒక భగవంతుని రూపం దగ్గర ఉన్నాం అనే స్పృహ కూడా లేకుండా ఆదిలక్ష్మి గారు మరి దారుణమైన భాష ఉపయోగిస్తూ నన్ను ఉద్దేశించి పరుష పదజాలంతో దూషించడమే కాకుండా సూర్యనారాయణ రెడ్డి గారి అసహనం తట్టుకోలేక సాక్షాత్తు ఆ స్వామిపైనే చెయ్యి చేసుకున్న సంఘటనలు మనం చూసాం.
అది టచ్ అవుతే వాయిస్ రాదు.
ఆయన అసహనానికి సాక్షాత్తు లక్ష్మీ గణపతి నుదుటి పైన ఉన్న వెండి బొట్టు కూడా రాలి కింద పడిపోయిన పరిస్థితిని మనం చూసాం. అంతటి అసహనానికి వారు గురి కావడం, మమ్మల్ని దూషించడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ సంయమనం కోల్పోకుండా వారు అడిగిన విధంగా మేము నేరుగా స్వామి తొండం పైనే నేను నా భార్య చేతులు వేసి ప్రమాణం చేస్తే ఆదెమ్మ దంపతులు మాత్రం పూలదండల పైన మాత్రం ప్రమాణం చేయడం జరిగింది. కార్యక్రమం పూర్తయి అత్యంత పటిష్టమైన పోలీసు బందోబస్తు మధ్యన కార్యక్రమం పూర్తయి బయటకు వస్తే ఇక్కడ సత్యానికి అసత్యానికి ఎందుకు ప్రస్తావన తేవాల్సి వచ్చింది అంటే, సాక్షాత్తు సూర్యనారాయణ రెడ్డి గారు బయట మీడియా ముందు మహాలక్ష్మి గారు ప్రమాణం చేయలేదు అని మాట్లాడడం జరిగింది. చివరికి ఏదైతే లక్ష్మీ గణపతి ఆశీస్సులతో మా సుబ్బారెడ్డి లోపల జరిగిందంతా వీడియో తీయడం, ఆ వీడియో మీడియాకి రిలీజ్ చేయడం, ఆ రోజు ఐదు గంటల పాటు అనేక ఛానల్స్లో లైవ్ డిబేట్స్ జరగడం, లైవ్ డిబేట్స్లో కూడా ఆయన నన్ను పరుష పదజాలంతో దూషించడం, ఒక సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తించడం ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ కూడా చూశారు. అయినప్పటికీ కూడా వారి వాదన్నే బలపరుచుకుంటూ వారి అసత్యాలనే సత్యాలుగా ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ అనేక దుర్భాషలాడారు. చివరికి వాళ్ళ సత్యం గెలిచింది అనేది వాస్తవం. ఇవాళ భగవంతుడు ఎవరిని కూడా శిక్షించడు, ఎవరికి వరాలు ఇవ్వరు.
ఎవరి ప్రవర్తనను బట్టి, ఎవరి అర్హతను బట్టి వారికి అవకాశాలు మాత్రమే ఇస్తాను. ఆ అవకాశాలను సద్వినియోగ శక్తి సామర్థ్యాలు ఇస్తాను. వారిని ఉపయోగించుకోవాలి. ఇవాళ లక్ష్మీ గణపతి, గణపతి అంటే ప్రకృతి ఆరాధనకు చిహ్నం. జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన క్విడ్ ప్రోకోలు ఉండవు, నీకది నాకిది అనేది. సూర్యనారాయణ రెడ్డి గారు ఆదిలక్ష్మి దంపతులు ఎప్పుడూ క్విడ్ ప్రోకో భగవంతుడి దగ్గర కూడా ప్రతి చోట కూడా భగవంతుడికి ఏమిస్తాం, వారు భగవంతుడికి వాళ్ళకి ఏమివ్వాలనే ఆలోచనతోనే వెళ్తూ ఉంటారు. అనన్యమైన భక్తి వాళ్ళ దగ్గర ఉండదు. దానికి ఉదాహరణే రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై మూడు జరిగిన సంఘటనలు. తరువాత పరిణామాల్లో నాకు టిక్కెట్టు డోలాయమానంలో పడిన సందర్భంలో పాపం సూర్యనారాయణ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి లక్ష్మీ గణపతి పైన అసత్య ప్రమాణం చేశారు కాబట్టి వాళ్ళ టిక్కెట్ లేకుండా పోయిందని మాట్లాడడం జరిగింది. వారికి జరిగిన నష్టం రాజకీయంగా నష్టం జరిగింది, ఆర్థికంగా తీవ్రమైన నష్టం జరిగింది. నా టికెట్ మార్పు చేయడం కోసం, నన్ను పోటీలో లేకుండా చేయడం కోసం అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. అదంతా బూడిదలో పోసిన పన్నీర్ అయింది. చివరికి ఉభయ భ్రష్టత్వం అనే విధంగా అటు రాజకీయంగా నష్టం జరిగింది, ఇటు ఆర్థికంగా నష్టం జరిగింది. ఇవాళ సత్యం గెలిచింది అనే మాట మాత్రమే నేను చెప్తా ఉన్నాను తప్పించి దానికి వక్ర భాష్యాలు మాత్రం చెప్పను. ఇవాళ సత్యం గెలిచింది, ఎప్పటికీ సత్యమే గెలుస్తుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇవాళ లక్ష్మీ గణపతి ఆశీస్సులతో, కార్యకర్తల సంఘీభావంతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో మరలా నేను శాసనసభలో అడుగుపెట్టడం జరిగింది.
తీగలు.
ఏదైతే ప్రజల ఆకాంక్షల్ని, కార్యకర్తలని అభిప్రాయాన్ని గౌరవిస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తానని మరొక్క మారు ఆ లక్ష్మీ గణపతి సాక్షిగా నేను ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా.